విషయం వందే భారత్. ఈ వందే భారత్ చెన్నై నుంచి విజయవాడ వరకు వచ్చేటువంటి వందే భారత్ ట్రైన్ని నర్సాపురం వరకు పొడిగించాలనేటువంటి మన ప్రయత్నానికి గతంలోనే సెప్టెంబర్ పన్నెండో తారీఖున ఆ రోజు సారథ్యం ర్యాలీలో ఉండగా సాక్షాత్తు రైల్వే మంత్రి గారు టెలిఫోన్లో మీ కోరికని వేళ అప్రూవ్ చేస్తున్నాననేసి విషయాన్ని సాక్షాత్తు ఫోన్ చేసి చెప్పడం, అది మీ అందరికీ కూడా ఆ వేళ జరుగుతున్నటువంటి సభలో మనం ప్రకటించడం జరిగింది. అయితే ఈ ట్రైన్ ఎప్పటి నుంచి ఏ విధంగా నడపాలనేటువంటి ఆలోచన చేశాక నవంబర్ పన్నెండో తారీఖు నాడు తిరిగి రైల్వే శాఖ ప్రకటించడం జరిగింది. జనవరి పన్నెండు నుండి ఈ సర్వీస్ని నర్సాపురం వరకు కూడా మేము పొడిగిస్తాం ఈ వందే భారత్ ట్రైన్ అనేటువంటి విషయాన్ని చెప్పడం జరిగింది. అయితే దాదాపు రెండు నెలల సమయం మన ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా ఆతృత, పైగా పండుగ సమయంలో కూడా దానికన్నా ముందు పండుగ కన్నా ముందు అందుబాటులో ఉంటుందనేటువంటి ఆలోచనతో ప్రజలు ఈ దిశలో మనం ఆలోచన చేసి మరొకసారి ప్రయత్నం చేసినప్పుడు గత వారం రైల్వే శాఖ మంత్రిని, రైల్వే బోర్డు చైర్మన్ గారిని కలవడం, అదేవిధంగా సదరన్ సౌత్ రైల్వే అధికారుల్ని సంప్రదించడం ద్వారా మనకి మంచి ఫలితం వచ్చింది. ఏదైతే జనవరి పన్నెండు నాడు నుండి నడపాలి అనుకున్నటువంటి వందే భారత్ రైలు ఈ నెల పదిహేనో తారీఖు నుండే మన నర్సాపురం ప్రాంతానికి రాబోతుంది అనేటువంటి విషయాన్ని తెలియజేయడానికి సంతోషిస్తూ ఉన్నా. అంటే దాదాపు అనుకున్న దానికన్నా నెల రోజుల ముందు వందే భారత్ రైలు మన ప్రాంతానికి రాబోతూ ఉంది. ఏదైతే రెండు నెలల సమయం ఎందుకు తీసుకున్నారు, సెప్టెంబర్ పన్నెండుని అక్టోబర్ పన్నెండుని అనౌన్స్ చేసి డిసెంబర్ జనవరి పన్నెండు వరకు అంటే రైల్వే అధికారులు చెప్పినటువంటి కారణం ఏదైతే advanced reservation period A R P railway శాఖలో రెండు నెలల ముందుగా రిజర్వేషన్ ఇచ్చేటువంటి సౌకర్యం ఉంటుంది. అంటే అక్టోబర్ పన్నెండు అంటే నవంబర్ పన్నెండు అంటే జనవరి పన్నెండు, టూ మంత్స్. ఈ రెండు నెలల కాలంలో రిజర్వేషన్ ప్రక్రియ పూర్తవడం, ఆ రిజర్వేషన్లో ఆ సమయంలో టికెట్ బుకింగ్ సమయంలో పాత సమయాలు ఏవైతే ఉన్నాయో అయ్యే సమయాలను అందులో మెన్షన్ చేయడం, కొన్ని సాంకేతిక పరమైనటువంటి ఇబ్బందులు వస్తాయి కాబట్టి రెండు నెలలు సమయం తీసుకుని ఏదైనా కొత్త ట్రైన్ ఎక్స్టెన్షన్ చేసినప్పుడు రెండు నెలల సమయం ఖచ్చితంగా తీసుకుంటామని రైల్వే అధికారులు చెప్పడం జరిగింది. అదే కనుక ట్రైనే కొత్త ట్రైన్ కనుక ప్రవేశపెట్టినట్లయితే దాన్ని ఇమీడియట్గా ఎఫర్ట్ చేయగలుగుతాం. కానీ ఒక ట్రైన్ని హాల్ట్ పెంచి ఇంకా వేరే ప్రాంతానికి కొనసాగించాలనుకున్నప్పుడు రెండు నెలల సమయం తీసుకోవడం అనేది మాకు ఖచ్చితం అని చెప్పినటువంటి రైల్వే అధికారులు పదే పదే మేము విజ్ఞప్తి చేయగా దాన్ని ముందుకు తీసుకొచ్చి ఈ నెల పదిహేనో తారీఖునే నర్సాపురం వందే భారత్ రైలు రాబోతూ ఉంది. ఆ సందర్భంగా భీమవరంలో, నర్సాపురంలో పెద్ద ఎత్తున ప్రాంత ప్రజలందరూ కూడా వేడుకల్ని నిర్వహించుకోవాల్సినటువంటి అవసరం ఉందనేటువంటి విషయాన్ని సందర్భంగా తెలియజేస్తున్నాం.